లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి. ఇరవై నాలుగో తారీఖున జరిగే ధర్నాను కొవ్వూరు ఆర్డీఓ కార్యాలయం వద్ద ఇరవై నాలుగో తారీఖున జరిగే ధర్నాను, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాలు అమలు చేయాలని కోరుతూ జరిగే ధర్నాను.
దశాబ్దాల తరబడి పోరాడి సాధించుకున్న సంక్షేమ బోర్డు ఈ రోజు నిర్వీర్యమైపోయి గత ఐదు సంవత్సరాలుగా కార్మికులకి ఎందులో రావాల్సిన పథకాలు గట్టా ఏవి రాకుండా అప్పుడు కరోనాలో ఎంతో మంది చనిపోయారు. చనిపోయి పనులు లేక నానా ఇబ్బందులు పడతా సంక్షేమ బోర్డు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చేటప్పటికి మొత్తం అంతకుముందు పది సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు మన కొవ్వూరులో రెండు వేల తొమ్మిదిలో మన ఆంధ్రప్రదేశ్ అంతాను. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత ఇంకా బాగా చేస్తాడని అందరూ ఓట్లు వేసాం ఆయనకి. మొత్తానికి ఐదు సంవత్సరాలు నిర్వీర్యం చేసి మేము పన్నెండు పద్నాలుగు తెచ్చి కార్మిక సంక్షేమ బోర్డులో పథకాలు ఎవరికి రాకుండా చేశారు. అలాగే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ప్రతి మీటింగుల్లోనూ మీకు సంక్షేమ బోర్డు మీకు గత ప్రభుత్వం అన్యాయం చేసింది, మీకు మా ప్రభుత్వం రాగానే వెంటనే మీకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి మీ భవన నిర్మాణ కార్మికులను ఆదుకుంటామని హామీ ఇచ్చి మేనిఫెస్టోలో భాగంగా చేసి ఇప్పుడు వీళ్ళు కూడా పది పది నెలలు అయిపోయింది, సుమారు సంవత్సరం అవుతుంది. వీళ్ళు కూడా మాట్లాడుకున్నారు, మాట మాట్లాడి కోరుకున్నారు. కాబట్టి రేపు అందరూ కూడా కార్మికులందరూ కూడా రేపు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర రేపు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున పెద్ద ఎత్తున ధర్నా అన్ని కలెక్టరేట్లు కాడ, అలాగే కొవ్వూరులో ఆర్డీఓ ఆఫీస్ కాడ పెద్ద ఎత్తున పాల్గొని అందరూ జయప్రదం చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
గత ప్రభుత్వం చానాల కాడి నుంచి భవన నిర్మాణ కార్మికుల్ని అదిత్తాను ఇదిత్తానని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. ఏ భవన నిర్మాణ కార్మికుడికి కూడా పైసా లేకుండా ఆ బోర్డులో తీసిమ్మన్నా ఆ డబ్బులు ఇవ్వకుండా ఏళ్ళ బోర్డులో కేటాయించే అవసరం లేదు. ఉన్న డబ్బునే భవన నిర్మాణ కార్మికులకి దాన్ని చట్టంలోంచి ఇమ్మని మేము కోరుకుంటున్నాం. అలాగే ఛానల్ నుంచి డెలివరీలు అయినా, అలాగే పసుపు అయినా, ఆ పెళ్లిళ్ళకైనా, ఆడపిల్లలకి కానీ ఎవరికై మొత్తం దాన్ని ఆపారు జగన్ గారు. అయ్యే మాకు చంద్రబాబు నాయుడు గారిని ఏమంటున్నాం అంటే, గత మీ మేనిఫెస్టోలో పెట్టినయ్యే మాకు ఈ పథకాలన్నీ ఇస్తానని, అలాగే డబ్బులు వేరేగా కేటాయించక్కర్లేదు. ఎనిమిది వందల నలభై ఎనిమిది వేల నలభై కోట్లు ఎంత ఉంది, దాంట్లో డబ్బులు తీసి మా భవన నిర్మాణ కార్మికులు ఆదుకోవాలని, అలాగే ఎవరైనా చనిపోతే పెళ్ళం బిడ్డలో అనాథలైపోయి నానా ఇబ్బంది పడి చేస్తున్నారు. దాని గురించి అంటే ఏటయ్యా మాకు ఈ భవన నిర్మాణ కార్మికులు అందరినీ కూడా రేపు ఇరవై నాలుగో తారీఖుని మొత్తం అన్ని జిల్లాల్లోనూ కూడా కలెక్టర్ ఆఫీసులు, అలాగే ఆర్డీఓ ఆఫీసులు ఇవన్నీ కూడా మేము ధర్నాలు చేస్తున్నాం. దాని మీద మమ్మల్ని కొంత కరుణించి మాకు ఈ బోర్డు మళ్ళీ అన్నీ పునరుద్ధరించుకోవాలని కోరుకున్నాం. రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాలను అమలు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల ఇరవై నాలుగో తారీఖున గురువారం నాడు కొవ్వూరు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులు ధర్నా చేపట్టబోతూ ఉన్నారు. గడిచిన ఆరు సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాల చట్టాన్ని అటకెక్కించినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు నిధులు నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల నిధులుండి కూడా ఆరు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులకి ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి వారికి, సహజంగా చనిపోయిన వారు, ప్రమాదాల శాతం హాస్పిటల్ పాలైన వాళ్ళు, శాశ్వతంగా అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళు, ఇతర పథకాలు రావాల్సినటువంటి వారికి ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి కూడా ఈ ప్రభుత్వాలు కావాలని అమలు చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున సంక్షేమ బోర్డు పథకాలు అమలు చేయాలని పోరాడుతా ఉన్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎమ్మెల్యేలని, ప్రజాప్రతినిధుల్ని, ప్రభుత్వ అధికారుల్ని, ముఖ్యమంత్రిని ఎవరిని కలిసినా కూడా ఈ రోజు కూడా కనికరం లేదు. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గత ప్రభుత్వం మీకు అన్యాయం చేసింది, మేము అధికారంలోకి వస్తే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తాం, ప్రతి భవన నిర్మాణ కార్మికుడికి పథకాలు అందేలాగా మేము చర్యలు చేపడతామని చెప్పారు. మరి ఈ ప్రభుత్వం ఏర్పడి సుమారుగా దాదాపుగా సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంలో మరి ఇప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ, కూటమి ప్రభుత్వం కానీ ఇన్ని లక్షల మంది ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు కోసం, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ సంక్షేమం కోసం, ప్రమాదాల్లో గాయపడిన ఇబ్బందులు పడుతున్న వారి కోసం మాట్లాడటానికి తీరిక లేనటువంటి పరిస్థితి ఏర్పడింది అనుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తక్షణం ఆంధ్ర రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాన్ని, కేంద్ర చట్టాన్ని అమలు చేయాలి. కార్మికుల కోసమే ఖర్చు పెట్టాల్సినటువంటి నాలుగు వేల కోట్ల రూపాయల నిధుల్ని కార్మికులకి గత ఆరు సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్న వారందరికీ కూడా, అర్హులైన వారందరికీ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఆ దిశగా ఇప్పటికైనా చర్యలు చేపట్టకపోతే మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. రేపు ఇరవై నాలుగో తారీఖు గురువారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి కొవ్వూరు సబ్ కలెక్టర్ గారి కార్యాలయం వద్ద జరిగే ధర్నాలో కొవ్వూరు, గోపాలపురం నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మొత్తం భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పనులు బంద్ చేసి మన సంక్షేమ బోర్డు చట్టం అమలు కోసం ప్రభుత్వం మీద పోరాటానికి సన్నద్ధం కావాలని ఈ రోజు ఏపీ భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటి పిలుపు మేరకు జిల్లా సంఘం ఇచ్చిన పిలుపులో కార్మిక వర్గం అంతా భాగస్వాములు కావాలని సందర్భంగా జిల్లా కమిటీ తరఫున పిలుపునిస్తున్నాం.